ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఇక్కడ మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. మనకేంటంటే జిల్లా కోర్టులో ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు అయితే విడుదల కావడం జరిగింది. ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు, అలానే రాత పరీక్ష లేదండి. కాంట్రాక్ట్ బేసిస్ మీద ఇక్కడ తీసుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఇక్కడ అప్లికేషన్ ఫిల్అప్ చేసి చెప్పినటువంటి అడ్రస్కి మీరు సెండ్ చేసినట్లయితే మీ దగ్గర అర్హత ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. కేవలం 8th class pass అయిన వాళ్ళు, అలానే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన అభ్యర్థులు, అంటే 10th class pass అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో మీరు అప్లై కానీ చేసుకుంటే ప్రతి ఒక్క నెల కూడా 15,000 వరకు మీ సొంత జిల్లాలోనే ఉద్యోగం అయితే వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు అప్లై చేసుకోవచ్చు, పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే మీరు అందరు అప్లై చేసుకునే వీలుగా మీరు కానీ చూసుకుంటే లాస్ట్ టైం మనము తిరుమల తిరుపతికి సంబంధించి ఒక వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఎవరైతే చూడలేదో బ్యాక్ వీడియో అనేది ఒకసారి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. అలానే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ నీకు నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేశాను. మీరు ఇప్పటివరకు జాయిన్ కాకపోతే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. డీటెయిల్గా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఈ రోజు జాబ్ అప్డేట్లో మన స్టేటు, డిస్టిక్, అలానే అప్లికేషన్ నెంబరు, ఆ తర్వాత మీరు మీ క్యాపిటల్ లెటర్లో మీ పేరు అనేది ఇక్కడ రాయండి, ఫాదర్ నేమ్ రాయండి, అలానే మీకు పర్మనెంట్ అడ్రస్, ఆ తర్వాత ఈమెయిల్ అడ్రస్, మొబైల్ నెంబర్ రాయండి, మేల్ ఆ ఫీమేల్ రాసి డేట్ ఆఫ్ బర్త్ రాయండి. అలానే మీరు సర్టిఫికేట్స్ 10th class ఎప్పుడైతే పాస్ అయ్యారో ఆ ఇయర్, మంత్, డే అనేది ఇక్కడ మీరు రాయాలండి. ఓకే, ఆ తర్వాత ఇక్కడ మీరు కానీ చూసుకుంటే నేషనల్ అనేది రీజన్ రాయండి. ఆ తర్వాత మనకు ఎస్ఎస్టీ దానికి సంబంధించి, ఆ తర్వాత మీ దగ్గర ఏ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్నాయో అలానే టెక్నికల్ ఏదైనా ఉన్నా అవన్నీ కూడా ఇక్కడ మీరు పెట్టి రాసిన తర్వాత మీరు ఏం చేయాలి, ఇక్కడ కానీ చూసుకున్నట్లయితే మీ సిగ్నేచర్ చేసి చెప్పినటువంటి ప్లేస్ కానీ మీరు సెండ్ చేసినట్లయితే ఇక్కడ మీకు జిల్లా కోర్టులో ఉద్యోగం అయితే వస్తుందండి. ఓకే, అయితే ఇక్కడ డీటెయిల్గా మీరు కానీ చూసుకున్నట్లయితే ఫస్ట్ నుంచి చూద్దాం మనము ఇది ఎక్కడి నుంచి రిలీజ్ అనేది చెప్తాను. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇది డిస్టిక్లో ఉన్నటువంటి మనకు కోర్టులో ఈ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఓకే, అయితే ఇది మనకు కర్నూలు నుంచి అయితే రావడం జరిగింది. ఇందులో మీరు అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి ఈజీగా అప్లై చేసుకొని జాబ్ అనేది పొందవచ్చండి. అంటే ఓపెన్ కేటగిరీలో ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు అప్లై అనేది ఆఫ్లైన్లో చేసుకోవాలి. ఈ అడ్రస్కి అనేది మనము మీరు పెట్టవలసి వస్తుందని తెలియజేస్తున్నారు. ఈ అడ్రస్కి అనేది మీరు సెండ్ చేస్తే సరిపోతుందండి. పోస్టుల ద్వారా లేకపోతే డైరెక్ట్గా వెళ్ళేసి కూడా మీరు ఇవ్వవచ్చు. లాస్ట్ డేట్ మీరు కానీ చూసుకుంటే 1-11-2025 లోపల మీరు ఇక్కడ అప్లై అనేది చేసుకోవాలని తెలియజేస్తున్నారు. ఓకే, ఇలా అర్హత మీరు కానీ చూసుకున్నట్లయితే 15,000 వరకు ఇక్కడ మీకు శాలరీ ఇస్తారు. అలానే ఇక్కడ కేవలము మీరు 7th అలానే ఇంటర్మీడియట్ పాస్ అయిన అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా మీరు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, అంటే 7th పైన అలానే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన అభ్యర్థులు, 10th class pass అయిన అభ్యర్థులు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్స్ మీరు కానీ చూసుకుంటే 39/2020 నాటికి 18 సంవత్సరాల నుంచి 42 మధ్యలో ఉండాలి. అలానే ఎస్సీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే +5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే +3 ఇయర్స్ అనేది ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ కూడా మనకు కల్పించారు. అలానే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఎవరైనా అప్లై చేస్తున్నా +10 ఇయర్స్ అనగా 52 ఇయర్స్ లోపల ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చండి. సెలక్షన్ ప్రాసెస్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఇంటర్వ్యూ ఆధారంగా ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది తెలియజేస్తున్నారు. అప్లికేషన్ ఫీజు అనేది లేదండి, నిల్ అండి, ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు. ఈజీగా ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అలానే ఇక్కడ డాక్యుమెంట్ వివరాలు మీరు కానీ చూసుకున్నట్లయితే అకాడమిక్ సంబంధించి ఉంటే అలానే టెక్నికల్ మీ దగ్గర అయితే ఏమేమి ఉన్నాయో అన్ని సర్టిఫికేట్స్ అనేది ఇక్కడ మీరు పెట్టాలి. ఆ తర్వాత Date of birth proof, 10th class mark list పెట్టినా సరిపోతుంది. లేకపోతే అంటే మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ ఏదైనా అది కూడా ఉన్నట్లయితే పెడితే కూడా సరిపోతుందండి. ఓకే, అలానే ఇక్కడ మీరు కానీ చూస్తుంటే సెల్ఫ్ అటెస్ట్మెంట్కి సంబంధించి ఒక ఎన్వలప్ కవర్ అనేది ఇక్కడ మీరు పంపించాలని తెలియజేస్తున్నారు. అలానే లింక్ కావాలనుకున్న వాళ్ళు నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో కూడా మీకు ప్రొవైడ్ చేశాను. అక్కడే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. ఇప్పటివరకు మీరు జాయిన్ కాకపోతే తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగ వివరాలు కూడా నేను చెప్తాను, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో. లేటెస్ట్గా ఉన్నటువంటి 100% జెన్యున్ జాబ్ అప్డేట్ అనేది రెగ్యులర్గా మనం తెలియజేస్తుంటామండి. ఓకే, ఇప్పుడు డీటెయిల్గా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పినటువంటి నోటిఫికేషన్సే కాకుండా మరిన్ని నోటిఫికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే మీ మొబైల్లో ఉన్నటువంటి గూగుల్ ఓపెన్ చేయండి. అందులో Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన టాప్లో మీకు telugujobpoint.com అనేది ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తాను మన అప్సెల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుందండి. ఇక్కడే మీకు అవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు నేను చెప్పాను చూడండి, ప్రతి ఒక్క అప్డేట్ కూడా ఉంటుంది. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తాను నెక్స్ట్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడే మీకు దీనికి సంబంధించి ఫుల్ మ్యాటర్ ఉంటుంది. ఇక్కడే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. ఇప్పుడు జాయిన్ కాకపోతే తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. లేటెస్ట్ అప్డేట్స్ అనేది కూడా ప్రతి ఒక్కటి అప్డేట్ కూడా ఇక్కడ మీకు ఉంటాయండి. ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ మీరు రీడౌట్ చేసుకోవచ్చు. అర్హులైతే మాత్రం వెంటనే అప్లై చేసుకోండి. ఇక్కడ నోటిఫికేషన్ కూడా ఇచ్చాను, అన్ని కూడా రీడౌట్ చేయండి. ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే అప్సెల్ వెబ్ పేజ్ నోటిఫికేషన్ ఇచ్చాను. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. టైం అనేది తక్కువ ఉంది కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి, జాబ్ అనేది పొందండి. Thank you. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.